పైది పెడతావా?
రౌండ్ వేసి.
నువ్వు చూపించుకో, మా కరెంట్ వస్తుంది ఎండ కదా.
లైటింగ్.
నమస్కారం అండి. చూస్తున్నారు కదా మా రచ్చని. ఇది అనుకోకుండా జరిగేదండి. అనుకోకుండా అందరం ఓ దగ్గర కూర్చొని mehandi లు అయితే మాత్రం పెట్టించుకుంటున్నాము. దీన్ని వీడియో తీస్తామని కానీ, ఇలా అయితే వస్తుందని కానీ, డ్యాన్సులు వేస్తామని కానీ ఏమీ అనుకోలేదండి. అన్నీ సరదాగా అయితే మాత్రం ఇలాగా వచ్చేసాయి. ఇలా పాపకైతే ఈ ఫంక్షన్కి ఇలా కుదిరాయి. నేను కూడా సాయంకాలంగా అయితే వచ్చానండి. ఇంకా అందరం ఒక దగ్గర గ్యాదర్ అయ్యి మా పద్మ పిన్ని, అక్క వాళ్ళు అందరం కలిసేసి ఇలా అయితే మాత్రం ఫంక్షన్ని జరుపుకుంటూ ఉన్నాము. చూడండి, అక్క చక్కగా అయితే డ్యాన్స్ వేస్తుంది కదా. తను ఈసారి పాట పాడుతూ అయితే డ్యాన్స్ వేస్తుంది చూడండి మరి.
అటు వరకు డ్యాన్స్ అయ్యి కదా.
నా చేత కాదు.
ఊరికే అటు అటు స్టెప్ చేస్తుంది మా కన్ను అంటే ఏం చెప్పుకుంటుందే?
మా పద్మ పిన్ని, మా సీమచక్క వేసే డాన్సులు చూసి మీరు అందరూ ఆనందపడండి. చాలా బాగుంది అక్క. ఏ పిన్ని?
ఏమో చెప్పలే అసలు పద్మ బాగా చేస్తాను ఇప్పుడు.
అక్క, అక్క, నువ్వు ఈ పక్కకు రా అక్క ఇంకొంచెం. పిన్ని, నువ్వు కూడా అక్క దగ్గరికి వెళ్ళు.
యూట్యూబ్లో పెట్టేదానికి కదా.
అవునక్క. మా భవానత్త.
పెట్టు, తిక్కుగా పెట్టు.
నన్ను కూడా. మాతృత్వ.
ఆ.
మాతృత.
Hi friends. Bye friends.
మాతృత్వ.
మాతృత.
నాన్న.
వీళ్ళు మాట్లాడే మాటలన్నీ కూడా చక్కగా వచ్చాయండి. కాకపోతే సన్నగా, అంటే చిన్నగా అయితే సౌండ్ వినిపించింది, పాటల సౌండ్. అందుకని వాళ్ళ వాయిస్ని అయితే నేను కట్ చేశాను. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆ పాప మనందరికీ, మన వ్యూవర్స్ అందరికీ హాయ్ చెప్తున్నారు ఇద్దరు, మా అత్తను తను. తను చెప్తుందండి, అక్క నేను కోన్ పెడుతున్నాను, నేను వేసే mehandi ఎలా ఉంది కామెంట్ చేయండి అని చెప్తుంది. తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పింది. అత్త మాత్రం సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తుందండి. ఇక్కడ మా కరుణ ఆంటీ, హిమచక్క ఇద్దరు కలిసేసి చూడండి చక్కగా డ్యాన్స్ వేస్తున్నారు. అత్తమ్మకైతే రాదండి, అక్క బాగా చేస్తుంది. అక్కను చూసి అత్తమ్మ ఒక్కొక్క స్టెప్ ఇలా సరదాగా అయితే వేస్తూ ఉందండి. చూడండి, వాళ్ళకు వచ్చిన దాంట్లో పల్లెటూరు వాళ్ళం కదండి, అసలు ఇంత చక్కగా వేస్తున్నామంటేనే గొప్ప. కాకపోతే అక్కడికి మగవాళ్ళు ఎవరు రాలేదు, ప్రశాంతంగా ఆడవాళ్ళు మాత్రమే ఉన్నాము. ఆ ఇల్లు కూడా చివరుంటుంది కాబట్టి మాకు టెన్షన్ లేకుండా అందరం సరదాగా అయితే ఇలా వేసేసుకుంటున్నారండి డ్యాన్స్లన్నీ.
చూడండి, అయ్యో ఎంత పొడుగు అనే సాంగ్ అయితే వేస్తున్నట్టున్నారు. ఇట్లాగా చాలా చాలాగా సరదా పాటలు అన్నీ చాలా వేశారండి. కాకపోతే మీకు వాయిస్తో పాటు అక్కడ మ్యూజిక్తో పాటు డ్యాన్స్ చూపిస్తే చూసేదానికి బాగుంటుంది, కానీ వాయిస్ లేకుండా ఇలా చూపిస్తే ఏం బాగుంటుంది కదా. తను వచ్చి రానెక్కండి, తను వస్తూ ఉంది ఫంక్షన్కి. అక్కడ పైన చూస్తే చంద్రుడు చుక్కలు నీట్గా అలా కనిపించేసరికి ఒకసారి తీయాలని ఇలా అయితే మాత్రం తీస్తున్నాను. ఇక చూడండి, ఆ అమ్మాయి మా అమ్మ వాళ్ళ పక్కనింటి ఉంటుందండి, సుచరిత. తను కూడా చక్కగా డ్యాన్స్ వేస్తుంది చూడండి, స్టెప్లు ఎంత బాగా వేస్తున్నారో. ఇప్పుడు అత్తమ్మ, సుచరిత, మా హిమచక్క ముగ్గురు కలిసి డ్యాన్సులు అయితే వేస్తున్నారండి. ఈమె వచ్చి మా పెద్దత్తమ్మ, వీళ్ళ మనవరాలదేనండి, వీళ్ళ చిన్న కొడుకు పాపదండి ఓణీల ఫంక్షను. దానికోసం అందరం ఇలాగా గ్యాదర్ అయితే మాత్రం ఫంక్షన్ చేసుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చే వీడియో అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. ఇదంటే అనుకోకుండా తీసుకోవడం కదండి, లైటింగ్ కూడా మేము అసలు ఏం అనుకోలేదు, అప్పటికప్పటికి అనుకోవడం వల్ల, లేకపోతే ఇంకో రెండు లైట్లన్నా పెట్టించేవాళ్ళు మా మామయ్య కొడుకు. ఇప్పుడు సరదాగా మనం వీడియో తీస్తామని కానీ ఏం అనుకోలేదు కాబట్టి ఇలా సింపుల్గా అయితే చేస్తున్నాము. చూడండి ఆ పాప ఎంత చక్కగా డ్యాన్స్ వేస్తుందో కదా.
పైరుగాలి పాట వేగం, చిన్నారి నవ్వులే లేత గువ్వలు, ఈ వాగు వంకలే నా వంపు సొంపులు, నేను వెళ్ళే దారిలో నా ముళ్ళులన్నీ పువ్వులాయనే. అంతే. మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో మంచికాడ కలుసుకో మావయ్య, తందనాన తానే తందనాన తానే, కొండలంత చుక్కలన్నీ సోకు చేసుకునే వేళ పల్లె పుట్ట ఎత్తుకొని నేను నీకు ఎదురుగా వచ్చినప్పుడు దొంగ చూపు చూస్తివో దొంగ చూపు చూస్తివో కొంటె చూపు చూస్తే చూడబోకు చూడబోకు, మరొక మరొక మావయ్య, మరొక మరొక మావయ్య, హే తందన తంద తానే. చెరుకు తోట మెలుపు కాడ చిటికేసి పిలిచినప్పుడు, చెరుకు తోట చిటికేసి నన్ను పిలిచినప్పుడు దొంగ చూపు చూసి కొంటి చూపు చూసి మరొక
రవంతి కూడా బాగా వేస్తుంది. రవంతి నువ్వు ఒక స్టెప్ అయ్యి.
చాలప్పుడు అందరికి పెట్టుకోవాలి.
నేను చిన్నప్పుడు వేసిన డాన్సులన్నీ గుర్తొస్తున్నాయి. క్లోజప్లో చూస్తున్నావా?
అవునక్క.
10,000 పడగ స్కూల్లో బాగా వేసేదా?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
బాగా చేస్తుందిగా.
నేను వేసా ఫ్రెండ్స్.
ఇట్లా పెట్టాలమ్మా, ఇట్లా పెట్టాలి. వేసిన తర్వాత రెండు చేతులు అప్పుడు అందరు ఇట్లా పెట్టేసుకుంటే అదొకటి లుక్.
దీపాలి బయట
అంతే.
అందరం పెట్టుకున్నాక
పెట్టుకున్న తర్వాత ఇట్లా పెట్టేస్తే మాకు లేవమ్మా. కాకపోతే ఒకటి రెండు అంతే కానీ మాకు ఉండవు. పొద్దుపోతే అది కూడా ఉండదు. కాఫీ ఇప్పుడు వద్దన్నారు కదా కాఫీ.
ఫంక్షన్ బేబీ
పెట్టించుకోండి.
పోసులు.
కాఫీ అంటే
అందరిని కవర్ చేసిద్ది.
ఇప్పుడు అక్కడ మేక ఉందని చెప్పొచ్చా, అయినా వచ్చేసింది. ఏం చెప్పొచ్చింది? వాళ్ళ ఐవరం మన కుక్కుంటే రాదు. కరుణది
అది
కరుణదా?
అన్నయ్య
ఇటు పెట్టేసిందా?
ఆల్రౌండర్ అమ్మ తల్లి పిల్ల.
అరిచేతికి పెట్టేసిందా?
డాన్స్ కోన్ బాగాలేదు మాయి.
అబ్బా ఎందుకు బాగాలేదా?
కోను బాగాలేవు.
ఫోన్ బాగుంది,
ఎంత బాగుంది.
భలే బాగుండయంట, బాగున్నాయంట.
బాగుంది.
ఫ్రిడ్జ్ లో పెట్టినందుకు అందుకు వస్తున్నాయి అవి.
పెద్దవాళ్ళందరూ మెహందీలు పెట్టేసుకుంటున్నారు కదండి, అందుకని పిల్లలందరూ చక్కగా ఇలా డ్యాన్సులు అయితే వేస్తున్నారు. పాపకైతే బ్యూటీ పార్లర్ అయితే పెట్టించేశారు 2 mehndi. ఇంకా మిగతా వాళ్ళందరూ అక్కడ పెద్దవాళ్ళు పెట్టించుకున్నారు. ఇంకా అక్క పాప వీళ్ళందరూ మాత్రమే పెట్టుకోవాలి. అందుకని వీళ్ళు ఖాళీగా ఉన్నారని చెప్పేసి అక్కడ కూర్చొని డ్యాన్సులు అయితే వేస్తున్నారు. పాప అయితే చాలా చక్కగా వేస్తుందండి. తను చెప్తా ఉంది, పెద్దమ్మ ఇంకా ఎక్కువ పాటలు పెట్ట పెద్దమ్మ వేస్తాను అని చెప్తా ఉండేది. కాకపోతే ఎక్కువసేపు అయిపోవడం వల్ల మేము అలసిపోతాం కదండి. చూడండి అందరు ఎంకరేజ్ చేస్తున్నారు వాళ్ళని ఇంకా చక్కగా వేయమని చెప్పి. చూడండి స్టెప్పులు కూడా ఎంతో చక్కగా అయితే వేస్తున్నారు కదా. చూడండి ఇంకా కొన్ని పాటలకైతే వేస్తున్నారు. వీళ్ళకైతే అలిపే రాలేదండి. ఇంకా మంచి మంచి సాంగ్స్ అన్నిటికీ చక్కగా వేస్తున్నారు. ఇప్పుడు చూడండి దెబ్బలు పడతారు అనే సాంగ్కి అయితే వేస్తున్నారు ఆ పిల్లలిద్దరూ. చూడండి స్టెప్పులు ఎంత బాగా వేశారో చూడండి. ఇట్లా చూస్తూ ఉంటే చాలా ముచ్చటైతే మాత్రం అనిపిస్తుందండి. లైటింగ్ చూడండి తక్కువ అవడం వల్ల పాపం వాళ్ళ ఫేస్లు సరిగ్గా కనిపించలేదు. ఇప్పుడు అక్క వాళ్ళు ముగ్గురు కలిసి మళ్ళీ అయితే వేస్తున్నారు.
ఇంకైతే మాత్రం మ్యూజికల్ చైర్స్ స్టార్ట్ చేసాము. అందరం అయితే ఇలాగా ఆడుతూ ఉన్నామండి. అది పాప వాళ్ళ అమ్మ ఫస్ట్ అవుట్ అయిందండి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ రౌండ్ అనేది తిరుగుతూ ఉన్నాము. ఇప్పుడైతే మాత్రం నేను అవుట్ అయిపోతున్నాను, నేను అవుట్ అయ్యానండి. తర్వాత పిన్ని, అక్క, మా చెల్లి, ఆ ఫంక్షన్ బేబీ అవి ముగ్గురు నలుగురు ఆడుతున్నారు. ఇప్పుడు మా పద్మ పిన్ని అవుట్ అయిపోయింది. ఇంకా అక్క, మా చెల్లి, పాప. ఇప్పుడు అక్క అవుట్ అయిపోయిందండి. ఇప్పుడు మా చెల్లి, పాప ఆడుతున్నారు, అమ్మ కూతుళ్ళు ఇద్దరు. ఇప్పుడు జరిగే చిన్న సన్నివేశం చూసి మీకు నవ్వు వచ్చేస్తుంది, నవ్వుకోండి మరి. ఇలా అయితే మాత్రం మా ఫంక్షన్ అయిపోయింది. మళ్ళీ రేపట్లో మళ్ళీ కలుసుకుందామండి ఇంకొక వీడియోలో, పాపది మంగళస్నానం వీడియోలో. Thank you.